రాష్ట్రంలో మండుతున్న ఎండలు, మరోవైపు అకాల వర్షాలు, వాతావరణంలో చోటు చేసుకున్న భిన్న పరిస్థితుల గురించి వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్. రాష్ట్రంలో చూసుకున్నట్లయితే గరిష్ట ఉష్ణోగ్రతలు నలభై నాలుగు వరకు నమోదవుతున్నాయి. మరోవైపు ఒక్కసారిగా ఆకాశం మేఘావృతం అవడంతో పాటు అక్కడక్కడ భారీ వర్షాలు కూడా కురుస్తున్నాయి. ఎందుకంటారు?
ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఉత్తర దక్షిణ ద్రోణి అనేది దీనితో పాటు ఒక ఉపరితల చక్రవాకం కూడా దీనికి అనుసంధానంగా ప్రస్తుతం ఇది నైరుతి రాజస్థాన్ మరియు ఆగ్నేయ రాజస్థాన్ నుండి కేరళ వరకు కూడా మరత్వాడ, విదర్భ, అటు పశ్చిమ మధ్యప్రదేశ్ ద్వారా గుండా ఇది కొనసాగడం వల్ల ప్రస్తుతం ఇది చూసుకున్నట్లయితే సముద్ర మట్టానికి పదిహేను వందల మీటర్ల ఎత్తులో కొనసాగడం వల్ల ప్రస్తుతం ఇట్లాంటి వాతావరణం అనేది చూడొచ్చు. పగటిపూట ఉష్ణ తీవ్రత అధికంగాను, సాయంత్రం వేళ కొంచెం వర్షం అనేది పడే అవకాశాలు కూడా రానున్న మూడు రోజులు కొనసాగే అవకాశం కనిపిస్తుంది.
అంటే ఉపరితల ఆవర్తన ప్రభావంతో రాష్ట్రంలో వర్షాలు కురుస్తాయి అంటున్నారు కదా, ఏ జిల్లాల్లో ఈ వర్షాలు కురిసే అవకాశం ఉందంటారు? ఆ జిల్లాలకు ఏమైనా హెచ్చరికలు లాంటివి ఏమైనా జారీ చేశారా?
యా ముఖ్యంగా చూసుకున్నట్లయితే తెలంగాణలో చూసుకున్నట్లయితే తూర్పు జిల్లాలు, ముఖ్యంగా ఉమ్మడి వరంగల్ జిల్లాలు, అలాగే ఖమ్మం, అలాగే నల్గొండ జిల్లాలకి ఈ యొక్క వర్షం అనేది తేలికపాటి వర్ష సూచన అనేది కనిపిస్తుంది. ఈ వర్ష సూచన రానున్న మూడు రోజులు కూడా కొనసాగే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది.
ఒకవైపు వర్షాలు కురుస్తాయి అంటున్నారు కదా, గరిష్ట ఉష్ణోగ్రతలు ఏ మేరకు నమోదయ్యే అవకాశం ఉందంటారు?
యా ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాల్లో మాత్రం ఈ యొక్క ఉష్ణ తీవ్రత అనేది హెచ్చుగానే కొనసాగే అవకాశం అయితే ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే సుమారు నలభై ఒకటి నుంచి నలభై నాలుగు డిగ్రీల వరకు కూడా కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే కొన్ని తూర్పు జిల్లాలుగా ఉన్నటువంటి భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, రామగుండం ఈ యొక్క జిల్లాల్లో కూడా నల్గొండ, సూర్యాపేటలో కూడా మనకి సుమారు నలభై ఒకటి నుంచి నలభై నాలుగు వరకు కూడా ఉష్ణ తీవ్రత కొనసాగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే రానున్న మూడు రోజులు కూడా తేలికపాటి వర్షాలు కూడా కనిపించే అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి.
అంటే ఉత్తర తెలంగాణ జిల్లాలో గరిష్ట ఉష్ణోగ్రతలు నలభై నాలుగు డిగ్రీల మేర నమోదయ్యే అవకాశం ఉందంటున్నారు కదా, ఇక్కడ ఏమైనా వడగాల్పులు వీచే అవకాశం ఉందంటారా?
యా ప్రస్తుతం కూడా చూసుకున్నట్లయితే ఇక్కడ సాధారణ స్థాయిలోనే ఎండ తీవ్రత అనేది కొనసాగుతుంది. ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి ద్రోణి, దీనికి అనుసంధానంగా ఉన్నటువంటి ఉపరితల చక్రవాకం ప్రభావం వల్ల కొంచెం తేలికపాటి వర్ష సూచన రాగల నాలుగు రోజులు కూడా ఉన్నప్పటికీ కూడా తర్వాత క్రమేపీ ఎండ తీవ్రత అనేది పెరిగే అవకాశం కనిపిస్తుంది.
ఒకవైపు అధిక ఉష్ణోగ్రతలు, మరోవైపు అకాల వర్షాలు, గతంలో ఈ భిన్న పరిస్థితులు ఎప్పుడైనా ఉన్నాయంటారా వేసవి కాలంలో?
యా ముఖ్యంగా చూసుకున్నట్లయితే వేసవిలో మనకి అధికమైనటువంటి ఉష్ణతాపంతో పాటు స్థానికంగా ఎప్పుడైతే ఉష్ణతాపం అనేది అధికంగా ఉంటుందో స్థానికంగా ఏర్పడేటువంటి కుములోనింబస్ మేఘాలు అనేవి ఎండాకాలంలో మనం తరచూ చూస్తుంటాము. గతంలో కూడా మనకి ఇట్లాంటి పరిణామాలు అనేవి నమోదయ్యాయి. బట్ గతంతో పోల్చుకుంటే ఈ ఈ సంవత్సరం మనకి తరచూ కూడా ఎండ తీవ్రత అధికంగాను, అట్లాగే స్థానికంగా ఏర్పడేటువంటి కుములోనింబస్ మేఘాలు అనేవి కూడా ఎప్పటికప్పుడు అధికంగానే అవుతున్నాయి. ఒక విధంగా చెప్పాలి అంటే ఈ యొక్క ఎండాకాలంలో నమోదవుతున్నటువంటి వర్షపాతం కూడా గతంతో పోలిస్తే ఎక్కువైందనే చెప్పొచ్చు.
హైదరాబాద్తో పాటు పరిసర ప్రాంతాల్లో కూడా ఉష్ణోగ్రతలు అధికంగా నమోదవుతున్నాయి. గతంలో కూడా ఈ స్థాయిలో ఏమైనా ఉష్ణోగ్రతలు నమోదయ్యాయంటారా?
ముఖ్యంగా చూసుకున్నట్లయితే గతంలో కూడా ఆ యొక్క ఉష్ణ తీవ్రత అనేది నమోదైంది. గతంతో పోలిస్తే ఈసారి భిన్నంగా మనకి కంటిన్యూగా ఈ యొక్క నలభై డిగ్రీలు అనేది గతంతో పోలిస్తే ఈ కంటిన్యూగా మూడు నాలుగు రోజులు కంటిన్యూగా నమోదవుతున్నటువంటి గణాంకాలు కనుక చూస్తే కొంచెం ఈ యొక్క కంటిన్యూటీ వల్ల మనకి అధికమైనటువంటి వడగాల్పులు, వడగాల్పుతో పాటు ఉక్కబోత వాతావరణం, అసౌకర్యమైనటువంటి వాతావరణంతో మరణాల సంఖ్య కూడా పెరుగుతుందని చెప్పొచ్చు.
వేసవిలోనే అకాల వర్షాలు కురుస్తున్నాయి. మరోవైపు ఈ ఏడాది సాధారణ కంటే ఎక్కువగా వర్షపాతం కురిసే అవకాశం ఉందంటున్నారు. ఈ పరిస్థితుల్లో అటు వర్షాలు సకాలంలో కురిసే అవకాశం ఉందంటారా?
మే నెల అనగానే ఎండ తీవ్రత అధికంగా ఉంటుంది. ప్రస్తుతం ఈ యొక్క లాంగ్ రేంజ్ ఫోర్కాస్ట్ ఫస్ట్ ఫేజ్లో మనకి చూసుకున్నట్లయితే నైరుతి పవనాలు అనేవి చురుగ్గానే ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. అంతేకాకుండా అధిక శాతం వర్షపాతం అనేది నమోదయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నట్టు ఈ సంవత్సరం చూ చూస్తున్నాం.